హాయ్ అండి, welcome back to our channel ఇట్లు మీ ఐశ్వర్య. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది వచ్చేసి మండే వ్లాగ్ అనమాట. క్లైమేట్ చూడండి ఎంత క్లౌడీగా ఉందో. నిన్న నైట్ కూడా వర్షం పడింది. సో ఫుల్గా తడిచిపోయినాయి అనమాట రోడ్లు. ఇంక ఇప్పుడైతే 6 అవుతుంది, ఫుల్ మబ్బులేసేసినాయి అనమాట. సో ఇంక నేనైతే లంచ్ బాక్స్ ఉంది కాబట్టి మార్నింగే లేచాను. ఇంక పిల్లల కోసం మిల్క్ పెట్టేశాను ఒకవైపు, ఇంకొక వైపు లంచ్లోకి అయితే రైస్ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇవాళ పులిహోర చేస్తాను. ఇంకా నిన్న నైట్ పడుకునేటప్పుడు బాదం కూడా నానబెట్టాను. ఒక్కొక్కసారి మర్చిపోతున్నాను అనమాట, గుర్తున్నప్పుడు అలా నానబెట్టుకుని ఉంచుకుంటున్నాను. ఇంకా ఐషు అయితే తింటుంది అనమాట. మా చిన్నోడు అంత ఇష్టంగా తినట్లేదు బాదము. ఇంకా మార్నింగే లెగిసి చింతపండు అది ఉడకబెట్టుకోవడానికి చాలా టైం పట్టేస్తుంది కదా, సో అందుకే ఇంకా నిన్న నైటే ఉడకబెట్టేసుకుని చింతపండుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇంకా మార్నింగే లేచిన తర్వాత రైస్ పెట్టేసుకుని పులిహోర కలిపేసుకుని తాలింపు వేసేసుకుంటే సరిపోద్ది కదా. సో అందుకనే రైస్ అయితే ఉడికిపోయింది, వార్చేసుకున్నాను అనమాట. ఇంకా పులిహోరకి కావాల్సినవి అల్లం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ తీసుకుని పెట్టుకున్నాను. అల్లం ముక్కలు చూసారు కదా ఎంత పెద్దగా కోసానో, ఎందుకంటే పిల్లలిద్దరూ అల్లం తినరు. సో ఫ్రై అయిన తర్వాత ఇలా పెద్దగా కోసుకుంటే తీసి పక్కన పెట్టేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. సో అందుకని అంత పెద్ద పెద్ద ముక్కలు కట్ చేశాను అనమాట. అల్లం వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, కాకపోతే పిల్లలు తినరు, అందుకే ఇలా పెద్దగా కట్ చేసి అవి పులిహోర పెట్టేటప్పుడు పిల్లలకి పెద్ద ముక్కలు కాబట్టి ఈజీగా తీసేసుకోవడానికి అవుతుంది, తీసేస్తానమాట. తర్వాత ఇంకా ఎలాగో వర్షాలు పడిపోతున్నాయి కదా, సో అందుకే పిల్లలకి ఇంకా హాట్ వాటర్ ఇవ్వడం స్టార్ట్ చేశాను. సో కెటల్లో వాటర్ పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అన్నం కూడా వారిపోయింది. సో ఇంకా చల్లారి పెట్టేసుకున్నాను పళ్ళుని తీసుకొని. ఇప్పుడు ఇంకా తాలింపు వేసేసుకుని చింతపండు వేసి పులిహోర కలుపుకోవడమే. సో వేడన్నంలో ఇలా కరివేపాకు క్లోజ్ చేసుకుని పెట్టుకుంటే ఫ్లేవర్ అంతా దిగుతుంది అనమాట, రైస్కి బాగుంటుంది ఫ్లేవరు. సో అందుకని ఇలా చేస్తున్నాను అనమాట. అమ్మ ఇలానే చేస్తుంది, సో అందుకే బాగుంటుంది టేస్ట్ అని చెప్పేసి కరివేపాకునైతే రైస్లో కప్పెట్టేశాను. ఇంకా అవంతా కరివేపాకు ఒలిపోయినట్టు అయిపోతుంది అనమాట ఆ వేడికి. సో అప్పుడు బయట తీసేసుకుని మనం పులిహోర రైస్ కలిపేసుకోవడమే. ఇంకా పిల్లలు ఇంకా ఇద్దరు నిద్ర లేవలేదు. సో మిల్క్ ఇంకా చల్లారి పెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అన్నం కూడా చల్లారిపోయింది అనమాట. సో ఇప్పుడు పులిహోర కలుపుకోవాలి. కరివేపాకు చూసారు కదా కలర్ ఎలా చేంజ్ అయిపోయిందో. సో రైస్ అయితే మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. సో ఇలా ఇప్పుడైతే ఇంకా తాలింపు వేసుకోవాలి. పులిహోరలోకి తాలింపు వేయడానికి తడకా ప్యాన్ ఉంటుంది కదా చిన్నది, పప్పు అది తాలింపు వేసుకుంటాం. సో అందులో చేసేసుకుంటాను అనమాట నేను. ఫస్ట్ ఆయిల్ వేసుకొని పల్లీలు అయితే వేయించేసుకుంటాను. తర్వాత పచ్చిమిరపకాయలు, అల్లం, కరివేపాకు, ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకుంటాను అనమాట. ఇంకా శనగపప్పు అదేం వేయను. శనగపప్పు వేస్తే పిల్లలు అస్సలు ఇష్టపడరు అనమాట. అది గట్టిగా అయిపోతుంది కదా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత శనగపప్పు. సో అందుకని అయినా పిల్లలు ముగ్గురు తినరు. సో అందుకే ఇంకా పల్లీలు శనగపప్పు వేయను, అప్పుడప్పుడు జీడిపప్పు వేస్తాను. ఇప్పుడైతే పల్లీలు అయితే వేయించేసుకుని ఫ్రై చేస్తున్నాను అనమాట. సో పల్లీలు అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటాను, ఇంకేం పోపులు వేయను కాబట్టి. ఇంకా మినప్పప్పు కూడా వేయను అనమాట. ఒకసారి వామన్నంలో మినపప్పు వేసినందుకే మా చిన్నోడు మొత్తం ఆ మినపప్పునంతా నా చేత ఏరించాడు. సో ఇంక ఇప్పుడు పులిహోరలో వేసానంటే నా పని అంతే అనమాట. సో అందుకే ఇంకా మినపప్పు కానీ మినపగుళ్ళు కానీ ఏం వేయట్లేదు, ఓన్లీ పల్లీలే వేస్తున్నాను. ఇంకా శనగపప్పు అయితే ఇంకెప్పుడు వేయను అనమాట, గట్టి గట్టిగా అయిపోతుంది అని చెప్పేసి. పల్లీలు వేగిపోయిన తర్వాత అదే నూనెలో ఆవాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం ముక్కలు కూడా వేసుకుని పసుపు కూడా ఈ ఆయిల్లోనే యాడ్ చేసుకుంటాను అనమాట. సో ఇవన్నీ రైస్లో వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకుంటాను. ఇంకా సాల్ట్ విషయానికి వస్తే చింతపండు ఉడకబెట్టుకునేటప్పుడే కొంచెం బెల్లం సాల్ట్ వేసుకుని ఉడకబెట్టేసుకుంటాను చింతపండుని. ఇంకేదైనా చింతపండు సాల్ట్ తక్కువైనట్టు అనిపిస్తే కనుక ఇలా రైస్లో కొంచెం చింతపండులో సాల్ట్ మిక్స్ చేసుకుని కలిపేసుకుంటాను అనమాట. అయినా పులిహోరలోకి పల్లీలు, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేసుకుని తాలింపు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కదా. కానీ మా ఇంట్లో అయితే అస్సలు తినరనమాట అలా చేస్తేనే. సో అందుకే పల్లీలు ఒక్కటే వేస్తాను, ఇంకేమైనా అప్పుడప్పుడు జీడిపప్పు వేస్తానమాట. ఇంకా జీడిపప్పు వేసానంటే మా చిన్నోడు జీడిపప్పు కూడా తిండు, ఐషు వాళ్ళ డాడీ తింటారు కానీ. సో ఇంకా మళ్ళీ నేను అవన్నీ ఏరాలని చెప్పేసి ఇంకా జీడిపప్పు కూడా వేయడం మానేశాను. ఫైనల్గా పులిహోర అయితే కలిపేశాను అనమాట. సో ఇలా మూత పెట్టుకుని పెట్టేసుకుంటున్నాను. లంచ్ బాక్స్లోకి పెట్టేసిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటాను. ఇంకా ఐషుకి అయితే వాటర్ బాటిల్లో వాటర్ కూడా వేసేసాను. చెప్పాను కదా కొత్త వాటర్ బాటిల్ ఆర్డర్ చేసామని చెప్పి. సో అదైతే వచ్చేసిందనమాట, మిల్టాంది. సో ఈ కలర్ అయితే మా ఐషు సెలెక్ట్ చేసుకుంది. దీని బదులు స్టీల్ వచ్చేసింది అనమాట ఫస్ట్. సో ఇంకా అది వద్దని చెప్పేసి దాన్ని రిటర్న్ పెట్టేస్తే ఇంకా అది తీసుకెళ్ళి ఈ బాటిల్ అయితే ఇచ్చారనమాట. మా ఐషుకి నచ్చిన కలరు చూసారు కదా, అడిగినప్పుడే కొంచెం కలర్ అయితే పోతుంది. ఇది కొంచెం గట్టిగా దేనికైనా తగులుకుందంటే అదంతా పోతుంది అనమాట. సో ఇది వచ్చేసి మేము మిల్టన్ లంచ్ బ్యాగ్ తీసుకున్నాం కదా, అందులో వచ్చిన వాటర్ బాటిల్. మా ఐషు కూడా ముందు వచ్చిన వాటర్ బాటిల్ యాజ్ టీజ్ ఇలాంటిదే. సో ఇది వద్దని చెప్పేసి మా ఐషు మళ్ళీ అది రిటర్న్ పెట్టించుకుని కలర్ అయితే తీసుకుందనమాట. సో ఇంకా ఫైనల్గా వాటర్ బాటిల్లో వాటర్ కూడా వేసేసాను. లంచ్ బ్యాగ్ ప్యాక్ చేస్తాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. సో ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే దోశలు వేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలు అయితే పులిహోర తిన్నారు బ్రేక్ఫాస్ట్ కింద కూడాని. సో ఇంకా దోశల్లోకి ఈరోజు చట్నీ ఏంటి అంటే నిన్న మార్నింగ్ మేము బాబాయ్ హోటల్ నుంచి బ్రేక్ఫాస్ట్ అయితే ఆర్డర్ చేసుకున్నాం కదా. సో చాలా ఎక్కువ చట్నీలు ఇచ్చారనమాట. ఇంకా చట్నీలు అయితే నిన్న ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచుకున్నాను. సో ఎలాగో ఇవాళ దోశలు వేస్తాను కదా, ఇంకా దోశల్లోకి బాగుంటుందని చెప్పేసి. ఇంకా ఎంత టేస్టీగా ఉంటుందంటే ఆ చట్నీ, అసలు అల్లం చట్నీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. ఇంకా వైట్ చట్నీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంకా ఇప్పుడైతే కొంచెం చట్నీ వేసుకుని దోశలు తినేసి మిగిలిన చట్నీ ఇంకా బయట పెట్టేశాను అనమాట. ఎందుకంటే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టానంటే మా హస్బెండ్ ఖచ్చితంగా తిడతారు. సో నిన్నటిది ఇవాళ ఫ్రిడ్జ్లో పెట్టుకుని తిన్నందుకే తిట్టారనమాట ఆల్రెడీ. కాకపోతే నాకు తినాలనిపించి నేను తిన్నాను. సో ఇంక ఇప్పుడైతే నేను రెడీ అయిపోయాను, బయటకు వెళ్తున్నాం అనమాట. ఆయన అయితే షాపింగ్కి వెళ్దాము రెడీ అవ్వు అని చెప్పారు. సో నేను ఇంకా రెడీ అయిపోయి వెయిట్ చేస్తున్నాను. సో ఎంతసేపు వెయిట్ చేసినా ఇంతకీ రారు అంతకీ రారు, ఫోన్లు మాట్లాడుతూనే ఉన్నారనమాట. ఒకరి తర్వాత ఒకరు కాల్ చేస్తూనే ఉన్నారు. సో ఇంకా అదంతా అయ్యి ఇప్పుడైతే ఫైనల్గా స్టార్ట్ అయ్యాము. సో ఇప్పుడైతే షాపింగ్కి వెళ్తున్నాం కదా, ఎలాగూ ఆయన షూ కొనుక్కుంటారు, నాకు కూడా చెప్పులు కొంటారని చెప్పేసి నేను ఈ చెప్పులు నార్మల్ చెప్పులు వేసుకుని వెళ్తున్నాను అనమాట. ఇవి చూసి నాకు కూడా కొత్త చెప్పులు కొనిపెడతారని చెప్పేసి షాపింగ్కి వెళ్తున్నాం కదా, నా కోసం అయితే కాదు ఆయన కోసం అనమాట. సో ఆయనకి బూట్ క్యాంప్ ఉంది, సో ఫార్మల్స్ కావాలి, సో అందుకని తీసుకోవడానికి వెళ్తున్నాము. నేనైతే ఆన్లైన్ షాపింగే కానీ ఆఫ్లైన్ షాపింగ్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుంది. నా చేతులతో నేను నాకు నచ్చిన చీర సెలెక్ట్ చేసుకుని షాప్లోని సో అది కొనుక్కుని ఎన్ని ఇయర్స్ అవుతుందో తెలుసా? ఒక దగ్గర దగ్గర 7 ఇయర్స్ అవుతుందన్నమాట. వైజాగ్లో ఉండగా కంకటాలకి వెళ్ళి అక్కడ తీసుకున్నాను ఒకసారి. అదే నా లాస్ట్ సారీ అనమాట ఆఫ్లైన్ షాపింగ్. ఇంక అప్పటి నుంచి కూడా ఏది కావాలన్నా ఆన్లైన్లో కొనుక్కోవడమే, ఏదైనా వెబ్సైట్ చూసుకుని అందులో ఆర్డర్ చేసుకోవడమే, లేదంటే ఇన్స్టా పేజ్ ఉంటుంది కదా, సో అందులో ఆర్డర్ చేసుకోవడమే అనమాట. సారీస్ అయితే సారీసే కాదు, డ్రెస్సెస్ కూడా అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఆర్డర్ చేసుకోమని చెప్తారు. షాపింగ్కి తీసుకెళ్ళమంటే అస్సలకే తీసుకెళ్ళరనమాట మా హస్బెండ్ అయితే. సో ఫైనల్గా ఇప్పుడు ఆయనకి కావాలి కాబట్టి తీసుకుని వచ్చారు. అసలు ఎవరండి చెప్పింది అబ్బాయిలకి అసలు మోడల్స్ ఏమి ఉండవు, ఓన్లీ షర్టు ప్యాంటే, అమ్మాయిలకి ఎక్కువ మోడల్స్ ఉంటాయని చెప్పేసి. ఈ షాప్లో అయితే అబ్బాయిలకి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో తెలుసా అసలు. ఇన్ని ఫార్మల్స్లో కూడా ఇన్ని కలర్స్ ఇన్ని షర్ట్స్ ఉంటాయి నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. సో ఇంకా మా హస్బెండ్ షాపింగ్ అయితే అన్ని ఉన్నా కానీ ఒక 10 మినిట్స్లో మొత్తం షాపింగ్ అంతా కంప్లీట్ చేసేసుకున్నారనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటారు షాపింగ్ ఎప్పుడు. నేనైతే ఒక గంట 2 గంటలు తీసుకుంటాను కానీ ఇంకా ఆయనైతే చాలా ఫాస్ట్గా షాపింగ్ అంతా కంప్లీట్ చేసేసుకున్నారు. సో ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తానమాట ఏమేమి తీసుకున్నామో. ఇప్పుడైతే బాటా షోరూమ్కి వచ్చామన్నమాట. ఇంకా ఆయన ఒక బ్లాక్ షూ కూడా తీసుకుంటున్నారు. ఆల్రెడీ బ్లాక్ షూస్ ఉన్నాయి, కాకపోతే ఇలా మీటింగ్స్కి వెళ్ళేటప్పుడు బాగుంటుందని చెప్పేసి ఇంకో షూ అయితే తీసుకుంటున్నారు. ఇంక నన్ను కూడా చెప్పులు సెలెక్ట్ చేసుకోమని చెప్పారనమాట. సో నేనైతే షాప్ అంతా ఒక రౌండ్ వేసాను, ఏవి నచ్చినాయా అని చెప్పేసి. సో నాకు కావాల్సినవే కాకుండా పిల్లలకు కూడా ఏమైనా సెట్ అవుతాయని చెప్పేసి పిల్లల వైపు కూడా వెళ్ళి చూసాను అనమాట. కాకపోతే పిల్లల్ని తీసుకురాకుండా తీసుకుంటే మళ్ళీ అవి పొట్టి పొడుగు అయిపోయినాయి అంటే నేను పడలేను వాళ్ళతోని. సో అందుకే ఇంకా వాళ్ళకైతే తీసుకోలేదు. ఇంకా నాకైతే మాత్రం ఈ చెప్పులు చాలా బాగా నచ్చినాయి అనమాట. ఎంత బాగా నచ్చినాయో, వేసుకుంటే కూడా చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి. సో ఇలాంటి హీల్స్ అయితే నేనైతే వేసుకోలేను. సో అది కొంచెం హీల్స్ కూడా తక్కువగా ఉంది. సో చాలా బాగా నచ్చినాయి కలర్ కానీ ఇంకా కంఫర్ట్ కూడా చాలా బాగుంది. కాకపోతే అది 6 సైజ్ ఉందన్నమాట, నాకు కొంచెం చిన్నది అయిపోయింది. 7 అయితే సరిపోతుంది అనమాట నాకు, కానీ 7 సైజు లేవంట, ఒక 10 డేస్లో వస్తాయని చెప్పారు. మా హస్బెండ్ అయితే కొంచెం పొట్టుకున్నా పర్లేదు తీసేసుకో, నీకు నచ్చినాయి కదా అని చెప్పారనమాట. కాకపోతే 1000 అంత కాస్ట్ పెట్టినప్పుడు ఇంకా కరెక్ట్ సైజ్ తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేనైతే అవి తీసుకోకుండా పెట్టేసి వచ్చేసాను. ఇంకొక 10 డేస్లో కొత్త స్టాక్ వస్తుందని చెప్పారు. సో ఇంక అప్పుడు వెళ్ళి తీసుకుందామని చెప్పేసి పెట్టానమాట. ఇంకా నాకైతే ఆ చెప్పులు చాలా బాగా నచ్చినాయి, కలరు కంఫర్ట్ రెండు కూడా చాలా బాగా నచ్చినాయి అనమాట. ఇంకా పిల్లల కోసం బేకరీకి వెళ్ళి వాళ్ళకి తినడానికి ఏమైనా తీసుకుని ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మా హస్బెండ్ తీసుకున్న షర్ట్లు అనమాట. ఎంత ఫాస్ట్గా అయిపోతుంది అసలు మా హస్బెండ్ షాపింగు. మొత్తానికైతే మేము ఒక ప్యాంటు ఒక 6 షర్ట్స్ తీసుకున్నామన్నమాట, మొత్తం 7. ఇంకొకటేమో బాటా షూస్ కూడా తీసుకున్నాము. ఇదే అనమాట మేము ఈరోజు చేసిన షాపింగు. అన్నీ లైట్ కలర్స్లోనే తీసుకున్నాము, ఎందుకంటే ఫార్మల్గా ఉండాలి కదా, బాగుంటాయి అని చెప్పేసి. ఇంకా ఇందులో 1 2 అయితే నేను కూడా సెలెక్ట్ చేశాను అనమాట. అసలు యాక్చువల్గా మొత్తం 6 షర్ట్స్లోని ఒక 3 నేను సెలెక్ట్ చేశాను, ఇంకొక 3 అయితే మా హస్బెండ్ సెలెక్ట్ చేసుకున్నారు. ఇది నేను సెలెక్ట్ చేశాను, నాకు బాగా నచ్చింది అనమాట. ఈ షర్ట్ అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇది కూడా నాకు నచ్చింది. ఇంకా మిగిలినవి అయితే మా హస్బెండ్ సెలెక్ట్ చేసుకున్నారనమాట.
సో ఫైనల్గా షాపింగ్ చేసుకుని ఇంటికైతే వచ్చేసాము. మా హస్బెండ్కి ఆన్లైన్ షాపింగ్ చేయడానికి టైం లేదనమాట. సో అందుకే ఆఫ్లైన్ షాపింగ్ అయితే తీసుకెళ్లారు. లేదంటే ఆయన షర్ట్లు అవన్నీ కూడా ఒక వెబ్సైట్ ఉంటుంది, ఆ షర్ట్లు చాలా బాగుంటాయి, కొంచెం కాస్ట్ కూడా ఎక్కువే అనమాట ఆ షర్ట్లు, కానీ చాలా బాగుంటాయి ఆ షర్ట్లు. అందులో అయితే ఆ వెబ్సైట్లో అయితే ఆర్డర్ చేసుకుంటారు ఎవ్రీ టైం కూడాని. సో మేము తీసుకున్న షర్ట్లు ఇవే అనమాట. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఈ చిన్న చిన్న మ్యాంగోస్ ఉన్నాయి కదా వైట్ షర్టు, అదైతే నాకు అంతగా నచ్చలేదు, కానీ ఇంకా ఆయనకైతే నచ్చి తీసుకున్నారనమాట. టోటల్ 7 తీసుకున్నాము, ఒక ప్యాంటు, 6 షర్ట్స్ అనమాట. వీటన్నింటికి కలిపి 9047 రూపీస్ అయింది బిల్లు. ఇంకా షూ తీసుకున్నామని చెప్పాను కదా, ఈ షూ వచ్చేసి 2700 అలా పడింది అనమాట. బాటా షూ చాలా బాగుంది, క్వాలిటీ అయితే బాగుంటుంది కదా బ్రాండెడ్ కాబట్టి. సో ఇంకా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. బూట్ క్యాంప్ అయిన తర్వాత మా హస్బెండ్కి మళ్ళీ ఢిల్లీ వెళ్ళాలన్నమాట. సో అక్కడ ఈవెంట్ ఉంది. సో నా ప్రీవియస్ వీడియోస్ చూస్తే కనుక మీరు లాస్ట్ ఇయర్ కూడా బూట్ క్యాంప్కి వెళ్ళారు, అప్పుడు అవార్డు విన్ అయ్యారనమాట. సో ఇప్పుడు కూడా అవార్డు విన్ అయ్యారు, అది తీసుకోవడానికి ఇప్పుడు బూట్ క్యాంప్కి అయితే వెళ్తున్నారు. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసి వన్ డే గ్యాప్లో మళ్ళీ ఢిల్లీ వెళ్తారనమాట. అయినా నెక్స్ట్ డే మార్నింగే స్టార్ట్ అవుతారు, అంటే ట్యూస్డే మార్నింగ్ స్టార్ట్ అవుతారు. సో ఇంక ఇంటికి వచ్చిన తర్వాత లంచ్కి అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. మార్నింగ్ పులిహోర చేశాను కదా, అది ఉంది. ఇంకా లంచ్ అదే అనమాట, పులిహోరే మాకు. ఇంకా నైట్కి అయితే మళ్ళీ రైస్ పెట్టి కర్రీ ఏదైనా ప్రిపేర్ చేయాలి. ఇంకా టైం వచ్చేసి 4 అవుతుంది. సో ఐషుని పిక్ చేసుకోవడానికి వెళ్తున్నాను. ఇంకా బయటకు వెళ్ళడం వల్ల అస్సలు టైం తెలియలేదనమాట, చాలా ఫాస్ట్గా అయిపోయినట్టు అనిపించింది టైం అయితే. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన గిన్నెలు ఇంకా అవన్నీ క్లీన్ చేసుకోవడానికి సరిపోయింది. ఇంకా మిషన్లో బట్టలు కూడా వేసేసి వెళ్ళాను. సో ఇంకా అవి ఆరబెట్టుకుని అదంతా సరిపోయింది అనమాట. వెళ్ళే ముందు బట్టలు ఆరబెట్టేసుకుందును. మా హస్బెండ్ ఏమో ఇదిగో అయిపోయింది అదిగో అయిపోయింది అని చెప్పేసి నన్నైతే ఊరికనే టైం వేస్ట్ చేయించారు. ఇంకా షాపింగ్ అయితే అయిపోయింది ఎలాగైతేనో, ఇంకా లగేజ్ అయితే ప్యాక్ చేయాలి. సో మా ఇషు అయితే ఇంటికి వచ్చేసింది అనమాట. మా ఇషు వాళ్ళకి స్కూల్లో ఒక యాక్టివిటీ జరుగుతుంది. సో ఇంకా ఎండలో అయితే డ్యాన్స్ చేపిస్తున్నారంట. ఫేస్ చూసారు కదా ఎలా అయిపోయిందో. అంటే వీళ్ళు వెడ్నెస్డే ఫ్రైడే ట్రాక్ సూట్ వేసుకుంటారు కదా, సో మా ఇషు అయితే రెడ్ కలర్ అనమాట. సో వీళ్ళకి రెడ్, గ్రీను, ఎల్లో, బ్లూ ఇలా కలర్స్ ఉంటాయి. ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క హౌస్ ఉంటుంది. సో ప్రతి హౌస్ నుంచి కూడా ఒక్కొక్క పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వాలన్నమాట. సో దానికోసం అయితే ఇంక ప్రాక్టీస్ చేపిస్తున్నారు. ఏదో ఒక యాక్టివిటీ జరుగుతూనే ఉంటుంది స్కూల్లో వీళ్ళకి. ఇంకా ఎండలో అయితే డాన్స్ అది ప్రాక్టీస్ చేపిస్తున్నారంట. ఫేస్ చూసారు కదా ట్యాన్ బట్టేసి ఎలా అయిపోయిందో. ఇంకా పిల్లలకైతే ఇవాళ రాగిజావ కాచేసి ఉంచాను అనమాట, చల్లారిన తర్వాత ఇచ్చేయాలి. క్లైమేట్ అయితే ఫుల్గా మబ్బులేసేసి ఉంది. సో అందుకే ఇంకా పాప్కార్న్ కావాలని అడిగితే పాప్కార్న్ చేసి ఇచ్చాను. చూసారు కదా క్లైమేట్ బ్లాక్గా ఎలా అయిపోయిందో, సడన్గా మబ్బులేసేసింది. ఇక్కడ ఏంటంటే ప్రాబ్లం, అసలు ఎండే రావట్లేదు, బట్టలు అయితే అస్సలు ఆరట్లేదు, పిల్లల యూనిఫామ్స్ అవి అస్సలకే ఆరట్లేదు అనమాట. వాషింగ్ మిషన్లో వేసి డ్రై అయిపోయిన తర్వాత వాటిని స్టాండ్ మీద వేసి నైట్ అంతా ఫ్యాన్ వేసి ఫ్యాన్ కింద పెడుతుంటేనే మార్నింగ్ వాళ్ళ యూనిఫాము అయితే ఆరుతుంది. లేదైతే అస్సలు బట్టలే ఆరట్లేదు అనమాట. అసలు ఎండే రావట్లేదు బట్టలు ఆరడానికి. ఏ టైంలోనూ చూసినా కూడా మబ్బులు అయితే వేసేసి ఉంటున్నాయి. ఇంకా వర్షం అయితే పడిపోతుంది అనమాట. ఇంకా స్టార్ట్ అయిపోయింది వర్షం అయితే, చూస్తున్నారు కదా, మీకు కూడా కనిపిస్తుందని అనుకుంటున్నాను. చాలా గట్టిగా పడిపోయింది వర్షం అయితే. ఇంకా నైట్కి అయితే రైస్ పెట్టేశాను. ఇంకా వర్షం పడుతుంది కాబట్టి మంచి టీ పెట్టాను అనమాట నాకు ఆయనకి కూడాని. ఇంకా పిల్లలకి రాగిజావ కూడా చల్లారిపోయింది. సో ఇది ఇంకా కలిపేసి ఇచ్చేయాలి. ఇంకా మా హస్బెండ్ అయితే నెక్స్ట్ డే మార్నింగ్ 8 o'clockకి అలా స్టార్ట్ అవుతారు ఇంటి దగ్గర. సో ఇంకా లగేజ్ అయితే ప్యాక్ చేసుకుంటున్నారు. ఈ సూట్ కేసు మొన్నే రీసెంట్గా తీసుకున్నారనమాట, ఒక 4 డేస్ బ్యాక్. ఇలా బూట్ క్యాంప్కి వెళ్తాం కదా, మా దగ్గర పెద్ద సూట్ కేసులు ఉన్నాయి లగేజ్ ప్యాక్ చేసుకోవడానికి. సో ఇంకా ఒక 2-3 డేస్కి సరిపడగా లగేజ్ ప్యాక్ చేయడానికి ఏది లేదని చెప్పేసి ఇదైతే ఆర్డర్ చేసుకున్నారు అమెజాన్ నుంచి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, సఫారీ కంపెనీ నుంచి అనమాట. చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇంకా బట్టలు కూడా మంచిగానే పట్టినాయి. ఆయన లగేజ్ ప్యాక్ చేసుకుంటుంటే ఈ లోపల మా చిన్నోడు హడావిడి, ఈ చిన్న దాంట్లో నా బట్టలన్నీ పెట్టుకుంటాను, నా బట్టలు ప్యాక్ చేసుకుంటాను అని చెప్తున్నాడు. ఎందుకంటే మళ్ళీ ట్రిప్కి ఎక్కడికో వెళ్తున్నామేమో అనుకుంటున్నాడు. ఇంకా వాళ్ళ డాడీ అయితే లగేజ్ ప్యాకింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. అమెజాన్ నుంచి టీ షర్ట్స్ కూడా ఆర్డర్ చేసుకున్నారు. ఇంకా అవైతే ట్యాగ్స్ కూడా కట్ చేయకుండా ప్యాక్ చేసేసుకుంటున్నారు. సో ఇంకా నేను ట్యాగ్స్ కట్ చేసి ఇచ్చానమాట. తర్వాత ఈ షర్ట్లు కావాల్సినవన్నీ ఒక 2-3 షర్ట్లు అయితే పెట్టుకున్నారనమాట. ఇప్పుడైతే కిందకి వెళ్తున్నాము. ఎందుకంటే మా చిన్నోడు చాలా సతాయిస్తున్నాడు, కిందకెళ్ళి కాసేపు సైకిల్ తొక్కుంటానని చెప్పేసి. ఇంకా ఐషుతో పంపిస్తుంటే సరిగ్గా తొక్కట్లేదనమాట సైకిల్. సో అందుకనే ఐషు మాట వినట్లేదని చెప్పేసి నేనే తీసుకుని వెళ్తున్నాను. ఇక్కడ ఏంటి అంటే మా ఐషుకేమో లిఫ్ట్లో ఫ్యాన్ కావాలి, మా చిన్నోడికి వద్దు. సో అందుకే ఆ స్విచ్ని అయితే చేత్తో క్లోజ్ చేస్తాడనమాట మా ఐషు ఫ్యాన్ స్విచ్ వేయకుండాని. ఇంకా కిందకి వెళ్ళిన తర్వాత ఇంకా డిన్నర్ కూడా కంప్లీట్ అవ్వలేదు. సో మళ్ళీ పైకి వచ్చిన తర్వాత డిన్నర్ చేయాలి. డిన్నర్ చేసిన తర్వాత వచ్చిన గిన్నెలన్నీ క్లీన్ చేసుకోవాలన్నమాట. సో అందుకే ఒక 1 అవర్ పాటు మా చిన్నోడి చేత సైకిల్ అయితే తొక్కించాను. చూసారు కదా ఎంత వెరైటీగా తొక్కుతున్నాడో. సో అది వీడియో తీయమంటున్నాడు అనమాట. సో అందుకే వీడియో తీశాను. ఒక 1 అవర్ పాటు కిందన ఆడుకున్నారు. ఆడుకున్న తర్వాత పైకి వచ్చేసాము. ఇంకా డిన్నర్ కూడా అయిపోయింది. ఇంకా డిన్నర్ తర్వాత వచ్చిన గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఎందుకంటే ఐషుకి నెక్స్ట్ డే లంచ్ బాక్స్ ఉంటుంది కదా, సో మార్నింగే ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి నైటే క్లీన్ చేసేసుకుంటాను అన్నీ కూడా. ఇంక ఇవేంటి అంటే టిష్యూ రోల్స్ ఆర్డర్ చేశారనమాట. ఇంకా వీళ్ళకైతే టిష్యూస్ యూస్ చేస్తారు కదా, వాళ్ళ డాడీ కార్లో పెట్టుకునే టిష్యూస్ అయితే యూస్ చేసేస్తున్నారు. సో అవి కొంచెం కాస్ట్ ఎక్కువ అనమాట వీటితో పోలిస్తేనే. ఇంకా డబ్బాలు తెచ్చేసి ఓ ఇష్టం వచ్చినట్టు టిష్యూస్ అయితే వాడుతున్నారనమాట వీళ్ళిద్దరూ కూడాని. సో అందుకే ఈ రోల్స్ అయితే ఆర్డర్ చేశారు వీళ్ళ కోసం అని చెప్పేసి, హ్యాండ్స్ అవి తుడుచుకోవడానికి, ఇంకా స్కూల్కి స్పూన్ అది ప్యాక్ చేసుకోవడానికి అని చెప్పేసి ఈ టిష్యూ రోల్స్ అయితే అమెజాన్ నుంచి ఆర్డర్ చేశారు. సో ఇక్కడతో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Take care. Bye.